Hi hello welcome back to our channel. ఇవాల్టి రెసిపీ ఏంటనుకుంటున్నారా? నోట్లో అలా పెట్టుకోగానే కరకరలాడుతూ భలే రుచి ఉంటుందండి. ఖచ్చితంగా మీరందరూ ట్రై చేయాల్సిన రెసిపీ అండి. మునగాకుతో ఓ మంచి క్రిస్పీ ఐటెం చేయబోతున్నానండి. మీరు బజ్జీ అనుకోండి లేదా క్రిస్పీ క్రిస్పీ పకోడా అనుకోండి, హెల్త్కి అయితే చాలా మంచిదండి. ఇప్పుడు రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ముందుగా మునగాకు ఈనులతో పాటు ఈ విధంగా తొడుములు ఉండే విధంగా చూసి తీసి పెట్టుకోవాలండి. ఇప్పుడు శుభ్రంగా కడిగి పక్కన తీసి పెట్టుకోవాలి. మునగాకు తొడుముల్లో కూడా మంచి ప్రోటీన్స్ ఉంటాయండి. మీరు ఖచ్చితంగా వీక్లీ టూ టైమ్స్ అయినా మునగాకు తీసుకునే విధంగా చూడండి. పిల్లలకైతే చాలా మంచిదండి. ఈ విధంగా తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఓ కప్పు శనగపిండి తీసుకోవాలి. ఇప్పుడు శనగపిండిలో మన స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఐదారు వెల్లుల్లి కాస్త కచ్చాబచ్చా నలకొట్టి యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లి అనేది ఖచ్చితంగా యాడ్ చేయాలండి, అప్పుడే మనకి మంచి రుచి వస్తుంది. అదేవిధంగా మన టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని ఓరెమ్మ కరివేపాకు కాస్త తుంచి వేసుకొని ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని పిండికి పట్టే విధంగా కలుపుకోవాలండి. వెల్లుల్లి కాస్త నలకొట్టి వేసుకున్నాం కదండి. వెల్లుల్లి కాస్త చేతితో ప్రెస్ చేస్తూ పిండికి పట్టే విధంగా కలుపుకున్న తరువాత కాస్త వాటర్ అనేది యాడ్ చేసుకొని పిండిని గట్టిగా కలుపుకోవాలి. మనం మునగాకు చేసుకునేటప్పుడు ఏ విధంగా చేసుకున్నా మునగాకుకి వెల్లుల్లి అనేది కాస్త ఎక్కువగా యాడ్ చేస్తే మంచి రుచి వస్తుందండి. చూడండి, చక్కగా పిండి ఉండలు లేకుండా ఈ విధంగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న పిండిని తీసి మనం ముందుగా శుభ్రపరచుకొని ఉంచుకున్న మునగాకుని తీసుకోవాలండి. ఈనులతో పాటు ఈ విధంగా ఓ రెండు రెమ్మలు తీసుకొని మనం కలిపి పెట్టుకున్న శనగపిండి మిశ్రమాన్ని మునగాకుకు మొత్తం అప్లై చేసుకోవాలండి. మునగాకుకి ఖచ్చితంగా ఈనులు ఉండే విధంగా చూసుకోండి. అప్పుడే మనం చేసే రెసిపీ కరెక్ట్గా వస్తుందండి. మనకి హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఈనుల్లో కూడా మంచి ప్రోటీన్ ఉంటుందండి. చక్కగా శనగపిండిని ఈ విధంగా అప్లై చేసుకోవాలండి. ఈ రెసిపీ అయితే టేస్ట్ భలేగా ఉంటుందండి. కరకరలాడుతూ చాలా బాగుంటుందండి. చూడండి, చక్కగా పిండి మొత్తం ఓ రెండు రెమ్మలు తీసుకున్నామా, మనం కలిపి పెట్టుకున్న పిండి మొత్తం అప్లై చేసుకొని ఈ విధంగా పక్కన తీసి పెట్టుకోవాలండి. కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకొని మీడియం హీట్ మీద ఉన్నప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న మునగాకుని ఒక్కొక్కటిగా తీసి తొడిమిలు పట్టుకొని యాడ్ చేసేసుకోవాలండి. చాలా సింపుల్గా క్రిస్పీగా చాలా బాగుంటాయండి.
చాలామంది పిల్లలు మునగాకు పెడితే తీసుకోరండి. మనం ఈ విధంగా క్రిస్పీగా చేసి పెట్టామంటే సైడ్ డిష్గా అయినా రైస్లో తీసుకోవచ్చండి. చాలా బాగుంటాయండి. స్నాక్స్గా అయినా అప్పుడప్పుడు చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. చూడండి, ఓవైపు కాలిన తర్వాత మరోవైపుకి టర్న్ చేసుకొని శుభ్రంగా రెండు వైపులా కాల్చుకొని చక్కగా తీసేసుకుంటే ఎంతో కరకరలాడే మునగాకు పకోడా అనుకోండి, లేదా బజ్జీ పేరు ఏదైనా పెట్టేసుకోండి. హెల్త్కి అయితే చాలా మంచిదండి. చక్కగా ఈ విధంగా తీసి పక్కన పెట్టుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. నోటికి కరకరలాడుతూ మునగాకు తింటుంటే ఆహా అమోఘంగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి మసాలా పౌడర్ ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తున్నానండి. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి యాడ్ చేసుకొని, అదేవిధంగా మన టేస్ట్కి తగినంత సాల్ట్, స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకొని కాస్త కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ పౌడర్ని కాస్త పైన వేసుకున్నామంటే ఎంతో క్రిస్పీగా మునగాకు బజ్జీ రెడీ అయిపోయిందండి. నా రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you for watching.